గుడ్ మార్నింగ్ డియర్ స్టూడెంట్స్ ఎలా ఉన్నారు మీరందరూ బాగున్నారు కదా మరి ఈరోజు మనము ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ ఇంగ్లీష్ సబ్జెక్ట్లో ఉన్నటువంటి సింగిల్ ఆన్సర్ టు ఎనీ యాంటేషన్ అండ్ క్వశ్చన్ అనేటువంటి దాన్ని మనం చూసుకుందాం దీని ద్వారాగా ఏంటంటే ఒకే ఒక ఆన్సర్ ఒక ఎన్ ఏ యాంటేషన్ ఇచ్చినా క్వశ్చన్ ఏది ఇచ్చినా కానీ రాయగలిగితే మంచి మార్కులు తెచ్చుకోవచ్చు అంతేకాకుండా ఫెయిల్యూర్స్ అనేది తగ్గిపోవడానికి కూడా ఆస్కారం ఉంటుంది ఉద్దేశంతో ఈ వీడియోను మీ ముందుకు ప్రజెంటేషన్ చేస్తున్నాను వీడియో చూసే వాళ్ళందరూ కూడా మొదటగా సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేయటం షేర్ చేయటం మాత్రం మర్చిపోవద్దు ఓకే మరి రోజులోనికి వెళ్దాము ఆఫ్ స్టడీస్ అనేటువంటి పోయంలో మొదటిగా మనము నేమ్ ఆఫ్ ద లెసన్ నేమ్ ఆఫ్ ద రైటర్ నోన్ యాజ్ అనేది చూద్దాం అంతేకాకుండా నాలుగు పార్ట్స్గా ఉంటుంది అంటే ఇంట్రడక్షన్ కాంటెక్స్ట్ ఎక్స్ప్లెనేషన్ అండ్ క్రిటికల్ కామెంట్ అనేవి ఉంటాయి వాట్ అవి ఎలా రాయాలో నేను ఈ వీడియోలో చెప్తాను నేమ్ ఆఫ్ ద లెసన్ ఆఫ్ స్టడీస్ నేమ్ ఆఫ్ ద రైటర్ బ్రాన్సెస్ బ్యాకన్ నోన్ యాజ్ ఏ గ్రేట్ ఇంగ్లీష్ ఫిలోసఫర్ స్టేట్స్ మ్యాన్ అండ్ ఏ ఫైన్ ఇయర్ ఆఫ్ ద మోడర్న్ సైంటిఫిక్ థాట్ ఎవరైతేనో ఇంగ్లీష్ ఫిలోసఫర్ స్టేట్స్ మ్యాన్ ఫైన్ ఇయర్ ఆఫ్ మోడర్న్ సైంటిఫిక్ థాట్స్ మరి ఇంట్రొడక్షన్ చూద్దామా ఇన్ దిస్ లైన్ లేదా దిస్ లైన్ ఈస్ టేకన్ ఫ్రమ్ ద లెసన్ ఇక్కడ దిస్ లైన్ ఈజ్ టేకెన్ ఫ్రమ్ ద లెసన్ అనొచ్చు ఎక్స్ట్రాక్టెడ్ ఫ్రమ్ ద లెసన్ అనొచ్చు ఆఫ్ స్టడీస్ రిటర్న్ బై ఫ్రాన్సిస్ బ్యాకన్ ఇన్ దిస్ లెసన్ బ్యాక్ అన్ ప్రజెంట్స్ ద పర్పస్ అండ్ యూటిలిటీ ఆఫ్ స్టడీ ఇన్ ఏ విట్టి అండ్ ఇంటెలిజెంట్ మేనర్ ఏం చెప్తున్నాడు పర్పస్ ఆఫ్ స్టడీ గురించి చెప్తున్నాడు దెన్ ద కాంటెక్స్ట్ చూడండి ఇన్ దీస్ లైన్స్ బ్యాక్ అండ్ డిస్క్రైబ్సర్స్ అబౌట్ ద త్రీ టైప్స్ ఆఫ్ రీడర్స్ హౌ దే అప్లై దే బుక్ ఈస్ నాలెడ్జ్ టు దే రియల్ లైఫ్ సిచ్యువేషన్స్ వెరీ వెరీ సింపుల్ కదా ఇంకొకసారి చదువుకోనండి ఎక్స్ప్లెనేషన్ బ్యాక్ అండ్ టెల్స్ అస్ దట్ దేర్ ఆర్ త్రీ టైప్స్ ఆఫ్ రీడింగ్ త్రీ టైప్స్ ఆఫ్ పీపుల్ క్లవర్ అండ్ కన్నీ పీపుల్ డోంట్ వాంట్ ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్ ఆఫ్ లైఫ్ సెకండ్ వన్ సింపుల్ అండ్ కన్నింగ్ పీపుల్ లైక్ అండ్ ప్రైజ్ స్టడీస్ డోంట్ గెట్ ఎనీ బెనిఫిట్ థర్డ్ ద వైజ్ పర్సన్స్ రీడ్ అండర్స్టాండ్ అండ్ మేక్ యూజ్ ఆఫ్ ద నాలెడ్జ్ అండ్ గెట్ ద బెనిఫిట్ ఆఫ్ ప్రాక్టికల్ యూజ్ ఆఫ్ స్టడీస్ మూడు రకాల వాళ్ళు ఉన్నారు మూడు రకాల అభిప్రాయాలు చెప్తున్నాడు దెన్ జనరల్ రెలివెంట్స్ బ్యాక్ అను వండర్ఫుల్లీ ప్రజెంట్స్ ఈస్ ఐడియాస్ ఇన్ షార్ట్ సెంటెన్సెస్ ఈచ్ సెంటెన్స్ ఈజ్ ఏ ప్రోవర్బ్ అండ్ ఇట్ హ్యాస్ ఎ డీప్ మీనింగ్ ఇన్ ఇట్ లర్నింగ్ మేక్స్ వన్ ఏ లాట్ వన్ ఏ లాట్ బెటర్ పర్సన్ అంటే నేర్చుకోవడం అనేది ఒక మంచి వ్యక్తిగా తీర్చిదిద్దుతుంది అని చెప్తున్నాడు దెన్ షార్ట్ ఆన్సర్ చూద్దామా ఇంట్రడక్షన్ ఆఫ్ ఇంట్రడక్షన్ చూద్దాం షార్ట్ షార్ట్ ఆన్సర్లో కూడా మనకు ఇంట్రడక్షన్ మెయిన్ ఆన్సర్ అనేవి ఉంటాయి ఇంట్రడక్షన్లో ఏమైనా ఉంటుందంటే రైటర్ గురించి అలాగే ఎస్ఐ గురించి ఉంటుంది సో ఆఫ్ స్టడీస్ ఇస్ ఎ ఆన్ఎస్ఐ రిటర్న్ బై ప్రాన్సీస్ బ్యాక్ అన్ హీ వాస్ ఎ గ్రేట్ ఫిలోసఫర్ అండ్ స్టేట్స్ మ్యాన్ ఇన్ దిస్ ఎస్ఐఆర్ఏ లెసన్ బ్యాక్ అండ్ ప్రసెంట్స్ ద పర్పస్ అండ్ యూటిలిటీ ఆఫ్ స్టడీ ఎక్స్ప్లోర్స్ వ్యారియస్ యాంగిల్స్ ఆఫ్ స్టడీస్ మెయిన్ ఆన్సర్ ఏంటి ఇక్కడ మెయిన్ ఆన్సర్ అనేది రెండో పార్ట్ ఇన్ దిస్ లెసన్ బ్యాక్ అండ్ డిస్క్రైబ్స్ ద అప్లికేషన్ ఆఫ్ బుక్ ఈస్ నాలెడ్జ్ ఇన్ రియల్ లైఫ్ సిచ్యువేషన్ ఆఫ్ లైఫ్ హీ ఎక్స్ప్లెయిన్స్ ద త్రీ మెయిన్ పర్పసస్ ఆఫ్ స్టడీస్ ఇట్ గివ్స్ అస్ డిలైట్ ఎంజాయ్మెంట్ It serves as an ornament. It also proves our ability to do a work well. There are three types of readers. First, clever and cunning readers don't like to study. Second, simple and common people like and prize studies but don't make use of it. Third, the wise persons read, understand, and make use of the knowledge and get the benefit of practical uses of studies. బ్యాక్ అండ్ గోస్ ఆన్ టు సే దట్ రీడింగ్ మేక్స్ వన్ ఫుల్ మ్యాన్ ఇక్కడేమంటున్నాడు రీడింగ్ ద్వారాగా ఫుల్ మ్యాన్ అవుతాడు అండ్ మీటింగ్ గ్రేట్ పీపుల్ ఏ రెడీ మ్యాన్ అండ్ ఫైనలీ రైటింగ్ అన్ ఎగ్జాక్ట్ మ్యాన్గా తయారవుతాడు అని చెప్తున్నాడు దెన్ బ్యాక్ అండ్ థింగ్స్ దట్ స్టడీస్ క్యాన్ క్యూర్ ద డిసీజెస్ ఆఫ్ అవర్ మైండ్ అండ్ బాడీ మన జీవితంలో ఉన్నటువంటి రోగాలను కూడా నయం చేయగలిగే శక్తి స్టడీస్కి ఉంది అంటాడు దే క్యాన్ దే మేక్ అక్కడ ఎం ఎం అనేది ఎంఏకి ఎంఏకి ట్రావెలమ్మా ది మేకస్ వైజ్ రీఫార్మ్ అవర్ క్యారెక్టర్ మేక్ అవర్జల్స్ మోర్ సివిలైజ్డ్ ఎలా చేస్తుందంట మంచి క్యారెక్టర్లోకి నడిపించింది జ్ఞానవంతులుగా తీర్చిదిద్దింది అండ్ మోర్ సివిలైజ్డ్గా తయారు చేస్తుంది ద సీక్రెట్ ఆఫ్ వర్క్ అనేది సెకండ్ లెసన్ మన దీంట్లో ఉన్నటువంటి యాంటేషన్ ఏంటి క్వశ్చన్ ఎలా రాయాలో చూద్దాం మొదటగా క్వశ్చన్ రాసే ముందు స్టూడెంట్స్ గమనించండి నేమ్ ఆఫ్ ద లెసన్ నేమ్ ఆఫ్ ద రైటర్ నోన్ యాజ్ అనేది ఎలా రాయాలో ఇక్కడ ఉంది దాన్ని గమనించి నేర్చుకోండి నేమ్ ఆఫ్ ద లెసన్ ద సీక్రెట్ ఆఫ్ వర్క్ నేమ్ ఆఫ్ ద రైటర్ స్వామి వివేకానంద నోన్ యాజ్ వెర్సటైల్ జీనియస్ ఆఫ్ ఇండియా ఈజ్ కాల్ టు ద నేషన్ వచ్చేసి రైజ్ అవేక్ అండ్ స్టాప్ నాట్ టిల్ ద గోల్ ఈస్ రీచ్డ్ ఈ పాయింట్ చాలా ఇంపార్టెంట్ గమనించండి ఇంట్రడక్షన్ తీసుకున్నాం అనుకోండి ఈ దీస్ లైన్స్ ఆర్ టేకెన్ ఫ్రమ్ ద లెసన్ ద సీక్రెట్ ఆఫ్ వర్క్లో నుంచి తీసుకున్నాడు విచ్ వాజ్ రిటర్న్ బై స్వామి వివేకానంద ఈ వాస్ వాజ్ జీనియస్ ఆఫ్ ఇండియా దట్ ఈస్ మచ్ దెన్ కాంటెక్స్ట్ ఆఫ్ ది లెసన్ ఇన్ దీస్ లైన్స్ స్వామి వివేకానంద సజెస్ట్స్ రెమెడీస్ చెప్తున్నాడు టు ఆల్ హ్యూమన్ మైజరీస్ ఇన్ ద వరల్డ్ హీ ఎక్స్ప్లెయిన్స్ ద నేచర్ ఆఫ్ ద వర్క్ థింగ్స్ దట్ గైడ్ ద కాండక్ట్ కాంటక్ట్ ఆఫ్ హ్యూమన్ బీయింగ్స్ అండ్ డైరెక్ట్ మెథడ్ ఆఫ్ క్యూరింగ్ ద మైజరీస్ ఆఫ్ ద వరల్డ్ అక్కడ కండక్టర్ కదమ్మా కాండక్ట్ ఆఫ్ హ్యూమెన్ బీయింగ్స్ అని రాసుకోండి ద డైరెక్ట్ మెథడ్ ఆఫ్ క్యూరింగ్ ద మైజరీస్ ఆఫ్ ద వరల్డ్ చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటే వాటిని కరెక్షన్ చేసుకుందాం ఎక్స్ప్లెనేషన్ స్వామి వివేకానంద అడ్మిట్స్ దట్ దేర్ ఆర్ ఎ నెంబర్ ఆఫ్ మైజరీస్ ఇన్ ద వరల్డ్ చాలా ఉన్నాయి అంటున్నాడు ఇక్కడ మైజరీస్ అంటే ఏంది దౌర్భాగ్య స్థితి స్థితి ఉన్నాయి కదా పేదరేకము ఇలాంటివన్నీ దాని ఇందుకు వస్తాయి ఈ డిక్లేర్స్ దట్ ఇగ్నోరెన్స్ ఈజ్ ద రూట్ కాస్ ఆఫ్ ఆల్ సఫరింగ్స్ వాస్తవానికి ఈ పేదరేకానికి కారణం ఏందంటే ఇగ్నోరెన్స్ అంటాడు ఈ సజెస్టెడ్ ద సొల్యూషన్ టు దానికి ఒక సొల్యూషన్ ఇస్తున్నాడు మ్యాన్ మస్ట్ బి మేడ్ స్పిరిచువల్ స్ట్రాంగ్ దానికి ఏం కావాలంటే ముందు మనం స్పిరిచువల్గా ఉండాలో ఈ ప్రపోజెస్ టు ఫుల్ ఫిల్ ద వరల్డ్ విత్ మ్యాన్ ఆఫ్ స్ట్రాంగ్ క్యారెక్టర్ ఏమంటుందంటే ఒక ప్రపోజ్ చేస్తున్నాడు మంచి క్యారెక్టర్ని బిల్డ్ చేసుకోండి అండ్ ప్యూర్ థాట్స్ ఉండండి అంటున్నాడు ఇఫ్ వన్ రియలైజెస్ ద వాల్యూ ఆఫ్ ట్రూ నాలెడ్జ్ మంచి రియలైజ్ చేసుకున్నాం అనుకోండి వాల్యూ ఆఫ్ నాలెడ్జ్ మైజరీ డిసపియర్స్ ఫ్రమ్ ద వరల్డ్ అని చెప్తున్నాడు దెన్ జన్ జనరల్ రిలవెంట్స్ వివేకానంద ఫీల్స్ దట్ వన్ మస్ట్ వర్క్ విత్ లవ్ అండ్ లిబరేషన్ వితౌట్ ఎక్స్పెక్టింగ్ ఎనీథింగ్ ఎలా వర్క్ చేయాలంటే ఇష్టపూర్వకంగా చేసుకోవాలో స్వేచ్ఛగా చేయాలంటారు నథింగ్ కెన్ బి ఎక్స్పెక్టెడ్ హీ బిలీవ్స్ దట్ ఎవ్రీ యాక్ట్ ఆఫ్ లవ్ బ్రింగ్స్ హ్యాపీనెస్ అతను ఏమంటాడంటే అతను ఒకటే ఒక నమ్మకంతో ఉన్నాడు ఎవ్రీ యాక్ట్ ఆఫ్ లవ్ బ్రింగ్స్ హ్యాపీనెస్ మనం చేసే ఇష్టపూర్వకం చేసి ఏ పని అయినా కానీ మంచి సంతోషాన్ని కలిగించింది అని అంటున్నాడు ఇంట్రడక్షన్ అయిపోయింది మనకి ఇప్పుడు మరి షార్ట్ ఆన్సర్లేకొద్దాం దీంట్లో మనకు ఇంట్రడక్షన్ మెయిన్ ఆన్సర్ అనే రెండు ఉంటాయి ఆ రెండింటినీ జాగ్రత్తగా గమనించి రాయడానికి ప్రయత్నం చేయండి స్వామి వివేకానంద ఈస్ ఎ స్పిరిచువల్ జీనియస్ ఆఫ్ ఇండియా హీ వాస్ ఇండియాస్ రిప్రజెంటేటివ్ అట్ ద పార్లమెంట్ ఆఫ్ ద వరల్డ్ రిలీజియన్ ఇన్ చికాగో ఇన్ ఎయిటీన్ నైంటీ త్రీ ఎరైస్ అవేక్ స్టాప్ నాట్ టిల్ ద గోల్ ఈజ్ రీచ్డ్ ఆర్ ఈస్ ఇన్స్పైరింగ్ వర్డ్స్ టు ఇండియన్స్ యూత్ దీంట్లో మెయిన్ ఆన్సర్ ఇన్ దిస్ లెసన్ స్వామి వివేకానంద ఎక్స్ప్లెయిన్స్ ద సీక్రెట్స్ ఆఫ్ వర్క్ హీ అడ్మిట్స్ దట్ దేర్ ఆర్ ఎ నెంబర్ ఆఫ్ మైజరీస్ ఇన్ ద వరల్డ్ ఉన్నయ్యని చెప్తున్నాడు ఏంటి దేర్ ఆర్ నంబర్ ఆఫ్ మైజరీస్ మైజరీస్ అంటే పేదరికం లాంటి ఒక దౌర్భాగ్య స్థితి హీ డిక్లేర్స్ దట్ ఇగ్నోరెన్స్ ఈజ్ ద రూట్ కాస్ ఆఫ్ ఆల్ సఫరింగ్స్ ఇక్కడ డిక్లేర్ స్పెల్లింగ్ తప్పు ఉంది చూడండి దే కాంట్ బీ క్యూర్డ్ బై ఫిజికల్ హెల్ప్ ఈ ప్రో ఈ ప్రపోజస్ టు ఫిల్ ద వరల్డ్ విత్ మెన్ ఆఫ్ అ స్ట్రాంగ్ క్యారెక్టర్ ప్యూర్ థాట్ ఈ టు వర్క్ కంటిన్యూస్లీ బట్ బీ నాట్ అటాచ్డ్ టు ఇట్ మెన్ ఆఫ్ అ స్ట్రాంగ్ క్యారెక్టర్ వర్క్స్ లైక్ ఏ మాస్టర్ హ్యావింగ్ నో కన్సర్న్ ఫర్ రిటర్న్ ఇక్కడ ఎవరైతే స్ట్రాంగ్ క్యారెక్టర్స్ ఉంటారో వాళ్ళు లాగా పనిచేస్తారు అని చెప్తున్నాడు ఇన్ స్లేవరీ వీ డోంట్ ఫైండ్ ఫ్రీడమ్ ఎందుకంటే స్లేవర్గా ఉన్నాడు బానిసలాగా బ్రతికమనుకోండి స్వేచ్ఛ ఉండదు సెల్ఫినిషన్ సెల్ఫ్లెస్నెస్ ఉండదు లవ్ హ్యాపీనెస్ ఇవి ఏమి ఉండవు అని చెప్తున్నాడు ఈ ఫర్దర్ కాన్షియస్సస్ డోంట్ స్లేవ్ ఇన్ ద హ్యాండ్స్ ఆఫ్ డిజైర్ ఎమోషన్స్ కాబట్టి మీరు ఏమాత్రం కూడా ఎప్పటికీ ఎలా ఉండొద్ది అంటే నెవర్ బికమ్ ఏ స్లేవ్ అని చెప్తున్నాడు దెన్ స్వామి వివేకానంద ఫీల్స్ దట్ వన్ మస్ట్ వర్క్ విత్ లవ్ అండ్ లిబరేషన్ బిలీవ్స్ దట్ ఎవ్రీ యాక్ట్ ఆఫ్ లవ్ బ్రింగ్స్ హ్యాపీనెస్ అని చెప్తున్నాడు దెన్ థర్డ్ లెసన్కి వెళ్దాం థర్డ్ లెసన్ ఏంటంటే జేసీ బుక్స్ ఈ లెసన్లో కూడా మనకి Name of the essay Jodham. name of the writer known as Anunay, a well known here, name of the essay J.C. Bose, name of the writer Aldous Axley, known as a well known English writer. Introduction These lines are taken from the lesson J.C. Bose written by Aldous Axley. The lesson is a very interesting account of scientific curiosity and talent. It is about Aldous Huxley's visit to the J.C. Bose Institute at Kolkata. హియర్ ఈ లిస్ట్స్ ద అచీవ్మెంట్స్ ఆఫ్ జగదీష్ చంద్రబోస్ అండ్ మైకేల్ పారాడే ఇక్కడ మైకేల్ పారాడే గారి యొక్క జేసీ బోస్ గారి యొక్క ఎక్స్పెరిమెంట్స్ను అతను పోయి చూసి వచ్చినట్టుగా ఇక్కడ చెప్తాను కాంటెక్స్ట్ తీసినట్లయితే ఇన్ దీస్ లైన్స్ ఆల్డర్ సాక్సలెస్ హౌ క్యూరియాసిటీ అండ్ టాలెంట్ క్యాన్ డిస్కవర్ గ్రేట్ థింగ్స్ విత్ సింపుల్ ఇన్స్ట్రుమెంట్స్ దెన్ ఎక్స్ప్లెనేషన్ చూడండి బోస్ డిస్కవర్డ్ మెనీ ఫ్యాక్ట్స్ అబౌట్ ప్లాంట్స్ విత్ ద హెల్ప్ ఆఫ్ సింపుల్ Devices. Bose developed a, a mechanism that marked the growth of plants. A needle connected to a plant gently moved on a smoked glass. The movement of the needle recovered the growth of the plant. Bose transplanted a fully grown tree by administering chloroform to the tree. He uprooted and uh, relocated the tree in a new place. The tree took roots in its new place. అంటే బోస్ గారు చెట్టుకి క్లోరోఫామ్ ఇచ్చి దాని యొక్క కదలికను దాన్ని ఏ విధంగా రీప్లేస్ చేయొచ్చో ఈ పోయంలో మనకు ఈ లెసన్లో చెప్తున్నాడు జనరల్ రిలవెంట్స్ సేస్ దట్ విత్ ద సింబల్ అండ్ వ్యా అవైలబుల్ ఇన్స్ట్రుమెంట్స్ సైంటిఫిక్ ఎక్స్పీరి ఎక్స్పెరిమెంట్స్ క్యాన్ బి మేడ్ సైంటిఫిక్ ఎక్స్పెరిమెంట్స్ అనేవి చిన్న చిన్న ఇన్స్ట్రుమెంట్స్తో చేయొచ్చు అనేది మనకి ఇక్కడ ప్రూవ్ చేశాడు ద స్టూడెంట్స్ షుడ్ డెవలప్ ద స్ట్రాంగ్ డిజైర్ ఇంట్రెస్ట్ ఇన్ సైన్స్ అండ్ టెక్నాలజీ ఈ విధంగా మనం కూడా ఒక మంచి టెక్నాలజీని డెవలప్ చేసుకోవచ్చు అన్నది ది ఈఎస్ఏ రైటింగ్ యొక్క కాన్సెప్ట్ దెన్ షార్ట్ ఆన్సర్ ఆఫ్ ది లెసన్ చూసినట్లయితే ఇంట్రొడక్షన్ చూద్దాం ద లెసన్ జేసీ బోస్ వాజ్ రిటన్ బై ఆల్ డ సాక్స్ డే దిస్ లెసన్ ఈస్ ఎ వెరీ ఇంట్రెస్ట్ వెరీ ఇంట్రెస్టింగ్ అకౌంట్ ఆఫ్ సైంటిస్ట్ క్యూరియాసిటీ అండ్ టాలెంట్ ఇందులో మనకేం కనిపిస్తుందంటే అకౌంట్ ఆఫ్ సైంటిస్ట్ క్యూరియాసిటీ అండ్ టాలెంట్ కనిపిస్తుంది సైంటిస్ట్లు అనేవాళ్ళు ఏ విధంగా గొప్ప గొప్ప కార్యాలు చేస్తారు వాళ్ళు గొప్ప చేయడానికి వాళ్ళ దగ్గర ఏమి ఇన్స్ట్రుమెంట్స్ ఉన్నాయనేది ఇక్కడ తెలియజేస్తున్నాడు ఇట్ ఈస్ అబౌట్ ఆల్ ద సాక్స్ విజిట్ టు జేసీ బోస్ ఇన్స్టిట్యూట్ అట్ కోల్కత్తా ఒకరోజు ఆల్ ద సాక్స్లే గారు జేసీ బోస్ గారు ఇన్స్టిట్యూట్కి వచ్చి ఉన్నారు అని చెప్తున్నాడు హియర్ ఈ లిస్ట్స్ ద అచీవ్మెంట్స్ ఆఫ్ జగదీష్ చంద్రబోస్ అండ్ మైకిల్ ప్యారాడే వీళ్ళిద్దరు చేసినటువంటి గొప్ప అచీవ్మెంట్స్ను ఆ కలకత్తాలో ఉన్నటువంటి స్టూడియంలో చూసినారు అని చెప్తున్నారు మెయిన్ ఆన్సర్ యాగ్స్లే విజిటెడ్ ద బోస్ ఇన్స్టిట్యూట్ ఇన్ కల్కత్తా బోస్ హిమ్సెల్ఫ్ వాస్ ఈజ్ గైడ్ షోడ్ ఆల్ ద ఇంట్రెస్టింగ్ డీటెయిల్స్ అబౌట్ ద ప్లాంట్స్ అతనేం చూపించాడంటే ఆ చెట్టు ఏ విధంగా ఉందో దాని యొక్క రూపం అంతటిని అతనికి చూపించాడు యాక్స్ అబ్జర్వ్డ్ దట్ బోస్ యూజ్డ్ వెరీ సింపుల్ ఇన్స్ట్రుమెంట్స్ టు ఫైండ్ అవుట్ వెరీ ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ అబౌట్ ద ట్రీస్ దేర్ లైఫ్ సర్కిల్ దాని జీవిత చక్రాన్ని అంతా కూడా ఎక్స్పెరిమెంట్స్ దాకా చూపించాడు బోజ్ డెవలప్డ్ ఏ మెకానిజం దట్ మార్క్డ్ ద గ్రోత్ ఆఫ్ ప్లాంట్స్ ఏ నీ నీడ్ ఇల్ కనెక్టెడ్ టు ఎ ప్లాంట్ జెంట్లీ మూడ్ ఆన్ య స్మోక్డ్ గ్లాస్ ద మూమెంట్ ఆఫ్ ద నీడిల్ రికవర్డ్ ద గ్రోత్ ఆఫ్ ద ప్లాంట్ బోజ్ ట్రాన్స్ప్లాంటెడ్ ఏ ఫుల్లీ గ్రోన్ ట్రీ ఫ్రమ్ అడ్మినిస్ట్రేట అడ్మినిస్ట్రింగ్ క్లోరోఫామ్ టు ద ట్రీ హీ అప్రూటెడ్ అండ్ రీలోకేటెడ్ ద ట్రీ ఇన్ ఏ న్యూ ప్లేస్ ద ట్రీ టు క్రూట్స్ ఇన్ ఇట్స్ ఎ న్యూ ప్లేస్ మైకెల్ ప్యారడో బిగాన్ హీస్ రీసెర్చ్ విత్ ఏ టీ క్యాన్ సమ్ వైర్ విత్ స్కిల్ సిల్క్ ఏ లిటిల్ సీలింగ్ వ్యాక్స్ టూ ఆర్ త్రీ జామ్ పాట్స్ హీ క్యాప్చర్డ్ ద సీక్రెట్స్ ఆఫ్ ఎలక్ట్రిసిటీ ఆక్స్ ట్రైస్ టు డెవలప్ ద స్ట్రాంగ్ డిజైర్ అండ్ ఇంట్రెస్ట్ అమాంగ్ ద స్టూడెంట్స్ టువర్డ్స్ సైన్స్ అండ్ టెక్నాలజీ ఇది మనకు తెలియజేస్తున్నటువంటి గొప్ప వివరణ మరి ఫోర్త్ లెసన్కి వెళ్దాము ఫోర్త్ లెసన్లో మనకి ఒకే ఒక యాంటేషన్ సంబంధించినటువంటి మ్యాటర్ అలాగే షార్ట్ ఆన్సర్ సంబంధించినటువంటి మ్యాటర్ని నేను మీకు తెలియజేస్తాను రాసే విధానానికి వస్తే నేమ్ ఆఫ్ ద లెసన్ నేమ్ ఆఫ్ ద రైటర్ నోన్ యాజ్ అనేది కంపల్సరీగా మనకు ఉండాలి ఇన్ సెలబ్రేషన్ ఆఫ్ బీయింగ్ అలవ్లో నేమ్ ఆఫ్ ద లెసన్ నేమ్ ఆఫ్ ద లెసన్ వచ్చేసి ఇన్ సెలబ్రేషన్ ఆఫ్ బీయింగ్ అలైవ్ అక్కడ ఇన్ మిస్ అయింది నేమ్ ఆఫ్ ద రైటర్ డాక్టర్ క్రిస్టియానో బెర్నాండో బెర్నార్డ్ బెర్నార్డ్ దెన్ నోన్ యాస్ ఏ సౌత్ ఆఫ్రికన్ హార్ట్ సర్జియన్ ఇడిట్ ద వరల్డ్స్ ఫస్ట్ సక్సెస్ఫుల్ హ్యూమన్ హార్ట్ ఆపరేషన్ ఇంట్రడక్షన్ కాంటెక్స్ట్ ఎక్స్ప్లెనేషన్ క్రిటికల్ కామెంట్ అనేవి ఉంటాయి మరి ముందుగా మనం ఇంట్రడక్షన్ చదువుకుందాం దీస్ లైన్స్ ఆర్ టేకన్ ఫ్రమ్ ద లెసన్ ఇన్ సెలబ్రేషన్ ఆఫ్ బీయింగ్ అలైవ్ రిటర్న్ బై డాక్టర్ అది డిఈ అని పడింది మిస్టర్ స్టూడెంట్స్ అక్కడ డిఆర్ అని పెట్టుకోండి క్రిస్టియానో బెర్నార్డ్ బెర్నార్డ్ ఇన్ దిస్ ఎస్ఐ హీ థాట్ ఏ లాట్ అబౌట్ హ్యూమెన్ సఫరింగ్ ఈ ఎస్ఐ రైటింగ్లో మనకి ఏం చెప్తుందంటే హ్యూమెన్ బీయింగ్స్ యొక్క సఫరింగ్స్ అంటే బాధలు ఎక్స్ప్లోర్స్ హ్యూమెన్ సఫరింగ్స్ ఫ్రమ్ డిఫరెంట్ యాంగిల్స్ ఆయన డిఫరెంట్ యాంగిల్స్లో బాధపడుతున్నటువంటి సఫరింగ్స్ గురించి తెలియజేస్తున్నాడు కాంటెక్స్ట్ ఇన్ దీస్ లైన్స్ డాక్టర్ బెర్నాడు అన్ యాక్సిడెంట్ దట్ ఈ హ్యాడ్ ఫేస్డ్ విత్ ఈస్ వైఫ్ అండ్ ద లెసన్ ఈ హ్యాడ్ లెర్న్డ్ ఫ్రమ్ ద చిల్డ్రన్ ఇన్ హాస్పిటల్ ఇందులో మనకి ఏం తెలియజేస్తున్నాడంటే హీ ఫేస్డ్ యాక్సిడెంట్ విత్ హీస్ వైఫ్ సెకండ్ థింగ్ ఇన్ ఏ హాస్పిటల్ ఈ లెర్న్డ్ ఏ లెసన్ ఫ్రమ్ ద చిల్డ్రన్ ఎక్స్ప్లెనేషన్ డాక్టర్ బెర్నాడు పర్సనల్లీ ఎక్స్పీరియన్స్డ్ ఏ లోట్ ఆఫ్ సఫరింగ్ వన్స్ ఈ అండ్ హీ అండ్ హీస్ వైఫ్ miss a missed met with an accident. They were in hospital beds for long. He could not find a valid reason for this suffering. Then he remembered his father's answer to suffering. His father would say that we face problems as per God's plan. God wants us to test us. His way of examining us is uh, through suffering. General relevance. <coughs> డాక్టర్ బెర్నాండో నేరేటెడ్ అబౌట్ ద యాక్సిడెంట్ దట్ బ్రాడ్ సఫరింగ్ అండ్ ఇన్సిడెంట్ ఈ హ్యాడ్ లెర్న్ ఫ్రమ్ టూ చిల్డ్రన్ ఇన్ ద హాస్పిటల్ సింపుల్ జనరల్ రిలివెంట్స్ వన్ ఆర్ టూ టైమ్స్ వాచ్ చేయండి వినండి మరి నేర్చుకొని రాయండి షార్ట్ ఆన్సర్లోకి వెళ్దాం దీంట్లో ఇంట్రడక్షన్ ఉంటుంది మెయిన్ ఆన్సర్ అండి రెండు పార్ట్స్గా డివైడ్ చేసుకుందాము మూడు పారాగ్రాఫ్లో రాయండి మళ్ళొకసారి చెప్తున్న షార్ట్ ఆన్సర్ని ఇంట్రడక్షన్తో మొదలు పెడదాము మెయిన్ ఆన్సర్లో రెండు పారాగ్రాఫ్లుగా డివైడ్ చేసుకున్నాం ద లెసన్ ఇన్ సెలబ్రేషన్ ఆఫ్ బీయింగ్ ఎలై వాస్ రిటర్న్ బై డాక్టర్ క్రిస్టియానో బర్నాడో డాక్టర్ బర్నాడో థాట్ థాట్ ఏ లాట్ అబౌట్ హ్యూమన్ సఫరింగ్ హీ ఎక్స్ప్లోర్స్ హ్యూమన్ సఫరింగ్ ఫ్రమ్ డిఫరెంట్ యాంగిల్స్ ఈ గాట్ ఆన్సర్స్ ఫర్ హిస్ డౌట్స్ ఫ్రమ్ యాన్ ఇన్సిడెంట్ వెన్ హీ సా టూ బాయ్స్ హూ హ్యాడ్ నో హోప్ ఆఫ్ రికవరీ జాయిస్లీ ప్లేయింగ్ ఏ కార్ రేస్ వాళ్ళు యాక్చువల్గా రికవర్ అవుతారు నమ్మకం ఎవరికి లేదు కానీ వాళ్ళు మాత్రం ఏం చేస్తున్నారంటే కార్ రేజ్ చేస్తున్నారు ఈ నారేట్స్ ఈస్ ఫైండింగ్ ద బిజినెస్ ఆఫ్ లివింగ్ ఇన్ దిస్ వరల్డ్ ఈజ్ బీయింగ్ సెలబ్రేషన్ ఆఫ్ ఎలైవ్ అంటే మనం ఉన్నది దేనికంటే ఉన్న జీవితంతో సంతోషంగా ఉండాలని చెప్తున్నాడు మెయిన్ ఆన్సర్ ఇన్ దిస్ ఎస్ఐ డాక్టర్ బర్నాడో న్యారేట్స్ అన్ యాక్సిడెంట్ ఇన్ విచ్ హీ అండ్ హీస్ వైఫ్ వర్డ్ సీరియస్లీ ఇంజుర్డ్ అండ్ సఫర్డ్ ఈ టెల్సస్ about two boys who had no hope of recovery joyously playing a car race in hospital about his brother who died of heart problem at 80 about in the spelling mystic it tries to explain the concept of suffering then he <coughs> remembered his father's answer to suffering his father would say that uh, uh, we face problems as for god's plan and god wants to test us ఈస్ వే ఆఫ్ ఎగ్జామినింగ్ అస్ ఈస్ త్రూ సఫరింగ్ డాక్టర్ బెర్నాండో డిడ్ నాట్ అగ్రి టు ఈస్ ఫాదర్స్ వ్యూస్ వెన్ హీ సా దీస్ టూ బాయ్స్ ఇన్ ద కేప్ టౌన్ హాస్పిటల్ ద కారు వాసే బ్రేక్ పాస్ ట్రాలీ దెన్ డ్రైవర్ వాసే యంగ్ బోర్న్ అది స్పెల్లింగ్ మిస్టేక్ అమ్మ యంగ్ బోర్న్ క్యా సారీ యంగ్ బోర్న్ క్యాన్సర్ పేషెంట్ అక్కడ ఉన్నాడు మెకానిక్ వాసే సెవెన్ ఇయర్స్ ఓల్డ్ బ్లైండ్ బాయ్ వీళ్ళిద్దరు చూడండి ఒకరు క్యాన్సర్ పేషెంట్ ఒకరు బ్లైండ్ ఎట్ దే ప్లేడ్ ఇన్ ఏ ఫుల్ స్పిరిట్ వీళ్ళిద్దరు కూడా మంచి స్పిరిట్తో ఆటలాడుకుంటున్నారు ద చాయిస్ ఆఫ్ దేర్లో రోల్స్ షూటెడ్ దమ్ వెల్ ద బ్లైండ్ బాయ్ పుష్డ్ ద ట్రావెలింగ్ ఫ్రమ్ బిహైండ్ ద వన్ నార్మల్ బాయ్ డ్రైవ్ అండ్ ఎ కార్ విత్ ఈస్ అ దేర్ ఎంజాయ్మెంట్ ఆఫ్ ద గేమ్ అండ్ లైఫ్ టీచర్స్ వాల్యుబుల్ లెసన్స్ అంటాడు డాక్టర్ బర్నాండో గారు బర్నాండో లెర్న్ ఏ గ్రేట్ లెసన్ ద బిజినెస్ ఆఫ్ లివింగ్ ఇన్ దిస్ వరల్డ్ ఈజ్ దట్ ఇన్ సెలబ్రేషన్ ఆఫ్ బీయింగ్ అలైవ్ దాట్ ఈస్ ఇంపార్టెంట్ వాట్ ఈస్ ఇంపార్టెంట్ ఈస్ నాట్ వాట్ యూ హ్యావ్ లాస్ట్ బట్ వాట్ యూ హ్యావ్ బీన్ లెఫ్ట్ విత్ యూ దట్ ఈస్ ద ఇంపార్టెంట్ అట్ ద సేమ్ టైమ్ ఎ పర్సన్ బికమ్స్ ఎ బెటర్ పర్సన్ నాట్ బికాస్ ఆఫ్ ఈస్ సఫరింగ్ బట్ ఈ హ్యాస్ ఎక్స్పీరియన్స్డ్ ద సఫరింగ్ అనేది అతని యొక్క మోటో దీంతో మనకు ఈ లెసన్లో ఉన్నటువంటి యాంటేషన్ అలాగే క్వశ్చన్ నేను కంప్లీట్ చేశాను నెక్స్ట్ ఫిఫ్త్ లెసన్కి వెళ్దాం ఫిఫ్త్ లెసన్ చాలా మోస్ట్ ఇంపార్టెంట్ లెసన్ కూడా అనుకోని చెప్పుకోవచ్చు గారు రాశారు దీన్ని ఆయన యొక్క ఇంటెన్షన్ ఏందో చూద్దాం నేమ్ ఆఫ్ ద లెసన్ లర్నింగ్ ఫ్రమ్ ద వెస్ట్ లర్నింగ్ నేర్చుకున్నట వెస్ట్ అంటే పాశ్చాత్య దేశాలను చూసి నేర్చుకోమంటున్నాడు రైటర్ ఎవరంటే ఎన్ఆర్ నారాయణమూర్తి ఇన్ఫోసిస్ డైరెక్టర్ నోన్యాజ్లో ఏం పెట్టుకోవచ్చు అంటే వన్ ఆఫ్ ద బ్రిలియంట్ మైండ్స్ అనొచ్చు ద గ్రేటెస్ట్ ఇండియన్ ఇండస్ట్రీస్ట్ ఆఫ్ అవర్ టైమ్స్ అనొచ్చు ద డైరెక్టర్ ఆఫ్ ద ఇన్ఫోసిస్ అనొచ్చు ఫైన్ ఇయర్ అని కూడా చెప్పుకోవచ్చు సో మరి ముందుగా మనం యాంటేషన్ చూస్తున్నాం కాబట్టి ఇంట్రడక్షన్ కాంటెక్స్ట్ ఎక్స్ప్లెనేషన్ క్రిటికల్ కామెంట్ను మనం ముందు చూసుకున్నాం సో దాంట్లో ఇంట్రడక్షన్ దీస్ లైన్స్ ఆర్ టేకన్ ఫ్రమ్ ద లెసన్ లెర్నింగ్ ఫ్రమ్ ద బెస్ట్ రిటర్న్ బై ఎన్ఆర్ నారాయణమూర్తి ఇట్ ఈస్ ఇన్ ఫ్యాక్ట్ ఏ స్పీచ్ డెలివర్డ్ బై నారాయణమూర్తి వాస్తవానికి ఇది ఏంటంటే నారాయణమూర్తి గారు ఒక స్పీచ్ను డెలివరీ చేశారు నారాయణమూర్తి ఈజ్ అండ్ ఇన్నోవేటివ్ ఇంటలెక్చువల్ అండ్ ఇండస్టలిస్ట్ ఇన్నోవేటివ్ ఇంటలెక్చువల్ అండ్ ఇండస్టలిస్ట్ ఇన్ దిస్ ఎస్ఐ నారాయణమూర్తి టాక్స్ అబౌట్ ఏ సెట్ ఆఫ్ వ్యాల్యూస్ ద వెస్ట్ ప్రాక్టీసెస్ ఇక్కడ ఏం చెప్తున్నంటే వాళ్ళు ప్రాక్టీస్ చేస్తున్నటువంటి వాల్యూస్ గురించి మాట్లాడుతున్నాడు ఈ హార్జెస్ ఎవ్రీ ఇండియన్ టు ఎక్వైర్ దోస్ ప్రెసెస్ వాల్యూస్ అని చెప్తున్నాడు వాటిని మనం కూడా యాజ్ ఏ ఇండియన్స్ మస్ట్ ఎక్వైర్ సంపాదించుకోవాలి ప్రాక్టీస్ చేయాలి అని చెప్తున్నాడు కాంటెక్స్ట్ ఇన్ దిస్ లైన్స్ మూర్తి లిస్ట్స్ ద వ్యాల్యూస్ ద వెస్ట్ ఫాలో ఏం చెప్తున్నాడు ఆయన లిస్ట్ కూడా చేశాడు వాల్యూస్ దట్ ద వెస్ట్రన్ పీపుల్ ఫాలో అందుకే ఆ దేశాలు డెవలప్డ్ స్టేజ్లో ఉన్నాయని సో ఎక్స్ప్లెనేషన్ నారాయణమూర్తి డిస్క్రైబ్స్ లోయాలిటీ టు ఫ్యామిలీ లోయాలిటీ టు కమ్యూనిటీ యాజ్ టూ పిల్లర్స్ ఆఫ్ ద కల్చరల్ వాల్యూస్ సిస్టమ్ ఉన్నాడు మనం కుటుంబానికి లోయాలిటీ చూపించాలి కమ్యూనిటీకి కూడా లోయాలిటీగా ఉండాలి అంటాడు ఇండియన్ కల్చర్ ఇస్ కానీ ఇండియా కల్చర్ ఎలాంటిదంటే ఇట్స్ లోయాలిటీ టు ఫ్యామిలీ అంటాడు పేరెంట్స్ సాక్రిఫైస్ ఎవ్రీథింగ్ ఫర్ దేర్ చిల్డ్రన్ చిల్డ్రన్ ఇంటర్ రెస్పెక్ట్ దేర్ పేరెంట్స్ సిస్టర్స్ బ్రదర్స్లో వన్ అన్ అదర్ మ్యారేజ్ ఇస్ ఏ లైఫ్ టైమ్ లైఫ్ లాంగ్ టైమ్ బాగుండు అంటాడు దిస్ యాటిట్యూడ్ టువర్డ్స్ ద ఫ్యామిలీస్ అడ్మిరబుల్ ఇక్కడ అదంతా బాగుంది వాట్ ఈజ్ ఈస్ వీ డోంట్ హ్యావ్ ద సేమ్ యాటిట్యూడ్ టువర్డ్స్ అవర్ సొసైటీ అక్కడ సొసైటీ అనే పదం మిస్ అయింది సొసైటీ అనే పదం రాసుకోండి లేదా కమ్యూనిటీ సో జనరల్ రెలవెంట్స్ నారాయణ మూర్తి ఫీల్స్ దట్ ఇండియా విల్ డెవలప్ ఇఫ్ వీ కుడ్ లర్న్ టు కమ్యూనిటీ అంటే మన కమ్యూనిటీని డెవలప్ చేసుకున్నాం అనుకో ఇండియా ఆటోమేటిక్గా డెవలప్ అయ్యి అంటున్నాను బ్యాలెన్స్ ఇంట్రెస్ట్ ఆఫ్ ఇండివిజువల్ అండ్ సొసైటీ దెన్ షార్ట్ క్వశ్చన్ చూద్దాం ఇక్కడ లాస్ట్ అండ్ ఫైనల్గా దీన్ని చూసుకొని ముగించుకుందాం షార్ట్ షార్ట్ ఆన్సర్ ఇంట్రడక్షన్ ద లెసన్ లెర్నింగ్ ఫ్రమ్ ద వెస్ట్ వాజ్ రిటర్న్ బై ఎన్ఆర్ నారాయణమూర్తి ఇట్ ఈస్ ఇన్ ఫ్యాక్ట్ ఏ స్పీచ్ డెలివర్డ్ బై నారాయణమూర్తి నారాయణమూర్తి ఈస్ ఎన్నోవేటివ్ ఇంటలెక్చువల్ అండ్ ఇండస్ట్రియలిస్ట్ ఇన్ దిస్ ఎస్ఐ మూర్తి టాక్స్ అబౌట్ ఏ సెట్ ఆఫ్ వాల్యూస్ ద వెస్ట్ ప్రాక్టీసెస్ ఈ అడ్జస్ట్ ఎవ్రీ ఇండియన్ టు అక్వైర్ దోస్ ప్రెసెస్ వాల్యూస్ అని మనకి ఇందులో చెప్తున్నాడు అది ఇంట్రడక్షన్ పార్ట్గా చెప్పుకుందాం మరి మెయిన్ ఆన్సర్ ఏం చెప్తున్నాడంటే నారాయణమూర్తి లిస్ట్స్ ద వ్యాల్యూస్ ద బెస్ట్ ఫాలో ఫేత్ఫుల్లీ ఈ డిస్క్రైబ్స్ లోయాలిటీ టు ఫ్యామిలీ అండ్ లోయాలిటీ టు కమ్యూనిటీ యాజ్ టూ పిల్లర్స్ ఆఫ్ ద కల్చరల్ వాల్యూ సిస్టమ్ ఏం చెప్తున్నాడు లోయాలిటీ టు ఫ్యామిలీకి ఉండండి లోయాలిటీ టు కమ్యూనిటీకి ఉండమని చెప్తున్నాడు ఇండియన్ కల్చర్ ఇస్ వెరీ వెరీ ఫేమస్ ఫర్ ఇట్స్ లోయాలిటీ టు ఫ్యామిలీ మెంబర్స్ కానీ వన్ సైడ్లో మనం ఫ్యామిలీకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తాము పేరెంట్స్ సాక్రిఫైస్ ఎవ్రీథింగ్ ఫర్ దర్ చిల్డ్రన్ చిల్డ్రన్ ఇన్ టర్న్ రెస్పెక్ట్ దేర్ పేరెంట్స్ సిస్టర్స్ అండ్ బ్రదర్స్ లవ్ అని అనదర్ మ్యారేజ్ ఈజ్ లైఫ్ లైఫ్ టైం బాగుండు దిస్ యాటిట్యూడ్ టువర్డ్స్ ద ఫ్యామిలీ ఈజ్ అడ్మిరబుల్ వాస్తవానికి దాన్ని మెచ్చుకోవచ్చు అంటున్నాడు వాట్ ఈజ్ ఫెయిన్ఫుల్ ఈస్ వీ డోంట్ హ్యావ్ ద సేమ్ యాటిట్యూడ్ టువర్డ్స్ అవర్ కమ్యూనిటీ ఈ కమ్యూనిటీ అనే పదము ఇందాక మనకు అక్కడ ఎక్స్ప్లెనేషన్లో మిస్ అయింది ఈ వర్డ్ అక్కడ రాసుకోండి నారాయణమూర్తి ఫీల్స్ దట్ ఇండియా విల్ డెవలప్ ఇఫ్ వీ కుడ్ లర్న్ టు బ్యాలెన్స్ ఇంట్రెస్ట్స్ ఆఫ్ ఇండివిజువల్స్ అండ్ సొసైటీ ఇండియన్స్ మనకు మనము మరి బ్యాలెన్స్గా ఉంటే తప్పకుండా సొసైటీ డెవలప్ అయ్యింది అని చెప్తున్నాడు ఇంతటితో నా యొక్క ఎక్స్ప్లెనేషన్ను ముగిస్తున్నాను ఈ వీడియో మీకు నచ్చినట్లుగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి షేర్ చేయండి కొత్తగా చూస్తున్నవారైతే సబ్స్క్రైబ్ చేయండి ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళైతే మరి మీ మిత్రులకు మీకు తెలిసిన వారికి షేర్ చేయాలని నేను కోరుచున్నాను ముందు ముందు మంచి మంచి వీడియోస్ను నేను మీకు తీసుకొని వస్తాను మరి ఎగ్జామ్ రాయబోతున్న స్టూడెంట్స్ అందరికీ కూడా ఆల్ ది బెస్ట్ చెప్తూ ముగిస్తున్నాను థ్యాంక్ యూ వన్ అండ్ ఆల్